ನಿಮ್ಮ ಕುವಾಲಾ ಜಲ್ದಿ ಮಾಡಿದ ನಾನು ಬಂದೆ بیٹಾ ನಿಂಗೆ ಪರಸನೆ ಅಂಬಲಚುನ್ನ ನಾನು ಏನಾದ್ರು 22 ರಿಂದ 23 ದಾಗ 20 ದಾಗ ಆಚಿ ಬಚಾ ನೀನು ಹೇಳಿಂಗಾ 300 200 ಹಾಕ್ತನವಾ ಏನೋ ನಿನ್ನ ಯಾಕ ದೇವಿ ಅಯ್ಯೋ ಅಯ್ಯೋ

సరే ఎక్కువ తక్కువ అయ్యాయి తక్కువేనా తక్కువ చేయలేమ్ ఈ వారం తగ్గిందా రేటు ఎక్కడి నుంచి వచ్చారు ఆశీరాబాద్ జత ఎంత పడింది జాతా ఇరవై వేలు కొడుతున్నారు ఇరవై వేలు అడుగుతున్నారా తక్కువేనా ఎక్కువ రేటు ఎక్కువ తక్కువే వాడుతున్నారు తక్కువేనా చివ కళ్యాణం ఇది ఎంత పడింది జాత ఇది ముప్పై ఐదు వేలు ముప్పై రెండు వేలు కడిగారు ఇప్పుడు రెండు వేలు కడిగారా జాత పెద్ద ఎంత ఉంటుంది యాభై వేలు యాభై వేలు అది ఎవరి నుంచి వచ్చారు చివ ఎంత పడుతుంది జాత ఇరవై ఎనిమిది కడిగారు ముప్పై వేలు చెప్తాను ముప్పై వేలు చెప్తే ఇరవై ఎనిమిది వేలు అడిగారా బరువు ఎంత ఉంటుంది బరువు అంటే అటు బరువు బరువులా కాదు కాసుకునే గురువు కాసుకునే గురు ఓకే ఒక నిమిషం ఎవరు మీది పేరు ఊరు ఊరా అచ్చంపేట ఎంత చెప్తున్నా అచ్చంపేట ముప్పై ఐదు పేరు వేళ ఎంత కొంటారు ముప్పై ఐదు వేలకైనా ఎంత కొంటున్నారు ముప్పై ఐదు ముప్పై ఐదుకైనా ధర ఎక్కువ తక్కువ ఎక్కువ ఎన్ని కేజీలు ఉంటుంది ఒకటి ఉంటే నలభై కేజీలు ఒకటి నలభై కేజీలు ఉంటాయి గత ము Hãy được cho được Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn ఎంత జత ఇది జత ఎంత జత పదమూడు వేలా ఎంతది ముప్పై ఇరవై ఇరవై నాలుగు వేలు కడుగుతున్నారు ఇరవై నాలుగు ఒకదాని ఒకేనా ఎన్ని కేజీలు అవుతుందండి ನಾಲ್ಕು ಐದು ನಲವೇ ಐದು